ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియ ఆత్మబంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము 127వ భాగం. సరే, 6వ రోజు ప్రారంభమైంది. వశిష్ఠదేవుడు బోధని ప్రారంభించారు. చెప్తున్నారు వశిష్ఠ మహర్షి, rama, మూర్ఖుడైన వాడికి, అజ్ఞానైన వానికి ఈ జగత్తు వజ్రంలాగా దృఢంగా భాసిస్తుంది అంటున్నాడు. వజ్రంలాగా దృఢంగా భాసిస్తుంది అంటే సత్యమే అయి కనపడుతుంది మూర్ఖునికి, అజ్ఞానికి అంటున్నారు వశిష్ఠ మహర్షి. మామూలుగా జ్ఞాని అయితే లోకాన్ని చూచి భయపడడు. ఎందుకంటే ఈ జగత్తంతా కూడాను జ్ఞానికి తన స్వరూపంలాగానే కనపడుతుంది. జ్ఞాని సర్వాన్ని తన స్వరూపంగానే చూస్తాడు కాబట్టి అతను ఈ ప్రపంచం అతనిని భయపెట్టదు. ఎప్పుడు కూడా rama, నీ స్వరూపం నిన్నెప్పుడు భయపెట్టదు. నిన్ను నీవు చూసుకుంటే, అంటే నీ స్వరూపం నీకు నీ స్వరూపమే అయినప్పుడు నీకు భయం కలగదు. నీ స్వరూపానికి భిన్నంగా ఏదైనా కానీ చూచినప్పుడే నీకు భయం అనేది కలుగుతుంది. ఎవరికైనా సరే, ఏ విషయంలోనైనా సరే ఒక భయం అనేది ఎప్పుడు వస్తుందంటే తన స్వరూపానికంటే భిన్నమైన దానిని చూచినప్పుడు మాత్రమే భయం కలుగుతుంది. అర్థమవుతుందా? ఇది నా స్వరూపానికంటే భిన్నం, ఇది నాకంటే భిన్నము అనుకుంటేనే భయం అక్కడ మొదలవుతుందన్నమాట. ఒక పాముంది, ఇది నాకంటే భిన్నము, ఇది నన్నేదో ప్రమాదం కలిగిస్తుంది నాకు అనేటువంటి భావన మనసులో ఎప్పుడు వస్తుందో దాన్ని చూసి భయం వేస్తుంది. అరే, ఇందులో ఉన్న చైతన్యం కూడా నేనే కదా అనేటువంటి భావంతో ఉంటే ఆ పాము నిన్నేమీ చేయదు. అరే నేనే కదా, నన్ను నేనేం చేసుకుంటాను, ఇలా ఉంటుంది జ్ఞాని యొక్క ఆలోచనా ధోరణి. చెప్తున్నాడు మహర్షి, ఎప్పుడైనా rama, నీకు భిన్నంగా ఉండేదాన్ని చూచినప్పుడే నీకు భయం కలుగుతుంది, భయం అనేది కలుగుతుందయ్యా. ఒక్క మాట చెప్తా విను. ఇప్పుడు నీ ఇంద్రియాలకు కానీ నీ మనసుకు కానీ ఇది విజాతీయము, ఇది నాకు వేరు, ఇది నాకు భిన్నము, విజాతీయము, వేరు అనేటువంటి భావన గనక నీకు నీ ఇంద్రియాలలో కానీ నీ మనసులో కానీ కలిగిందంటే అప్పుడు నువ్వు భయపడతావు.
మనకంటే భిన్నమైన దాన్ని చూసినప్పుడు మనం భయపడతాం. కాబట్టి నువ్వు చేయాల్సింది ఏంటి rama అంటే సర్వాత్మ భావనని పెంపొందించుకో అంటున్నాడు. సర్వాత్మ భావన అంటే ఏంటి? సకలము నేనే, అన్నింటిలో ఉన్నది, ఆ కనపడే పాములో ఉన్నది కూడా నేనే అనేటువంటి ఆ సర్వాత్మ భావాన్ని కనుక నీవు గనక బాగా అలవర్చుకున్నట్లయితే నీకు భయం అనేది వచ్చే అవకాశమే లేదు rama అంటూ ఇంకా చెప్తున్నాడు. మూర్ఖుడికి కలిగేటువంటి భయము ఎలా ఉంటుందో తెలుసా rama? ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు చీకట్లో దేన్నో చూచాడు, చూచి దాన్ని ఏదో బేతాళుడో భూతమో బేతాళుడో అనుకుంటూ చచ్చేంత భయపడుతున్నాడు అనుకో. అలాగే ఆ చీకట్లో ఆ ఆకారాన్ని చూసి ఆ బాలుడు ఎలా భయపడుతుంటాడో అలాగే మూఢుడు కూడాను లేనటువంటి, అంటే అక్కడ నిజంగా బేతాళుడు కానీ భూతం కానీ లేదు, వాడు దేన్నో చూచి దాన్ని బేతాళుడు భూతం అని భయపడుతున్నాడు. అలాగే లేనటువంటి జగత్తు వీడికి ఉన్నట్టుగా సత్తుగా, అసత్తైనటువంటి జగత్తు సత్తుగా కనిపించి ఈ మూర్ఖుడికి, ఈ అజ్ఞానికి దుఃఖాన్ని కలిగిస్తుంది rama. ఎన్నైనా ఉపమానాలు చెప్తారు మహర్షి. ఏమంటున్నాడు? ఎండమావిలో నీళ్లు కనపడతాయి ఎవరికి? దాహంగా ఉన్నటువంటి జింకలకి, మృగాలకి భ్రాంతి కలుగుతుంది వాటికి. అది నీళ్లు అసత్యం అయినా కూడాను ఆ జ్ఞానం లేకుండా అదేం చేస్తుంది? అది నీళ్ళని భ్రమతో పరిగెత్తి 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 అసువులు వాస్తుంది. అలాగే ఎండమావిలో నీళ్లు జింకకి ఎలా ఆశను రేకెత్తిస్తాయో అలాగే ఈ జగత్తు, అసత్యమైనటువంటి జగత్తు కూడా జ్ఞానం లేని వాళ్ళకి సత్యంలాగా భ్రాంతిని కలగజేస్తుంది. సత్య భ్రాంతి ఉన్నట్టు, ఈ జగత్తు ఉన్నట్టు భ్రాంతిని కలుగజేస్తుంది. ప్రతి వాని బుద్ధి కూడా ఒక ఆ రకమైనటువంటి అజ్ఞానంతో కూడిన జింక లాంటిదే rama అంటున్నాడు. ఒకడెవడో ఉన్నాడు, రాత్రి కలలో ఎవడో వాడి స్నేహితుడు చనిపోయినట్టు కల వచ్చిందట. ఉదయం లేచి వాడు కూర్చొని ఏడుస్తూ ఉన్నాడు, ఎందుకంటే నా స్నేహితుడు కలలో చనిపోయాడు. కలలో మందమతి కలలో కలిగిన శోకాన్ని ఇలలో వాడు అనుభవిస్తున్నాడే, వాడు మూర్ఖుడు. అలాగా ఉనికి లేని జగత్తు, అసలు సత్తే లేనటువంటి జగత్తు ఈ మందమతులకి, ఈ యొక్క అజ్ఞానులకి దుఃఖానికి కారణమైపోతుంది రామయ్య అంటున్నాడు వశిష్ఠ మహర్షి. ఎవరికైతే బంగారం యొక్క పరిజ్ఞానం లేదో వాడికి గాజులను గూర్చి పరిజ్ఞానం మాత్రమే ఉంటుంది వాడికి. అంటే ప్రపంచాన్ని గూర్చినటువంటి పరిజ్ఞానము, ఆ జ్ఞానం లేని వానికి, పరమాత్మని గురించి జ్ఞానం లేని వానికి ప్రపంచం మాత్రమే కనపడుతూ ఉంటుంది.
బంగారం జ్ఞానం లేని వాడికి గాజుల్నే వాడు చూస్తున్నట్టు అజ్ఞానికి ఈ జగత్తులో నగరాలు, గృహాలు, వైభవాలు మొదలైన వాటి దృశ్య జ్ఞానం తప్ప సర్వాత్మ జ్ఞానం వానికి కలగనే కలగదయ్యా రామచంద్ర. మామూలుగానే లౌకికంగా మనం నిరంతరం ఒక రకమైనటువంటి వృత్తులు, వాసనలతోనే జీవిస్తూ ఉంటాం. లోపల ప్రాపంచికమైనటువంటి వాసనలతోనే మనం జీవిస్తుంటాం. ఆ ప్రాపంచికమైనటువంటి లోపల ఉన్నటువంటి వాసనలు ఏమవుతాయి? ఆలోచనలుగా మారుతుంటాయి. ఆలోచనలు కర్మలుగా బయటపడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఆ లోపల ఉన్నటువంటి ఆ యొక్క మనలో ఉన్నటువంటి అసలు ఏం చెప్పబోతున్నారు ఇక్కడ మహర్షి అంటే, మనలో ఉన్నటువంటి ఆ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యమే పరమాత్మ. ఆ పరమాత్మ నుంచి తయారైనదే ప్రపంచము. చైతన్య పరమాత్మ నుంచి తయారైనదే ప్రపంచము. ఈ అందమైన సృష్టి అంతా కూడాను పరమాత్మలోంచి తయారైందే. ఈ తయారైనటువంటి అందమైనటువంటి సృష్టి మీద మనం దాని మీదనే దృష్టి పెట్టుకొని ఉన్నాం. ఈ దృశ్యం మీదనే మన దృష్టి ఉంది. దృశ్యము దృశ్యము అంటుంటాం. దృశ్యము అంటే ఏంటో కాదు, ప్రపంచం. అదే అర్థం చేసుకోవాలి మనం. ఏంటి దృశ్యము అంటే అదేదో సీన్ అనేది కాదు మైండ్లోకి రావాల్సింది. దృశ్యం అంటే ప్రపంచం అన్నమాట. ఈ ప్రపంచం మీదనే, దృశ్యం మీదనే మన దృష్టి ఉంటుంది. అయితే ఆ దృశ్యాన్ని తయారు చేసినటువంటి ఆ ఎవరైతే చేశాడో ఆ వాడి మీద మన దృష్టి లేదనమాట. కాబట్టి ఆ పరమార్థ దృష్టి ఎవరికైతే లేదో, పరమాత్మ మీద దృష్టి ఎవరికైతే లేదో వానికి ఈ జగత్తు సత్యము అన్నటువంటి ఆ భ్రమ కలుగుతూ ఉంటుంది. rama, ఈ జగత్తే ఒక దీర్ఘ స్వప్నం, ఈ ప్రపంచమే ఒక దీర్ఘ స్వప్నం అయ్యా, పెద్ద స్వప్నం ఇది. రాత్రి మనం పడుకుంటే వచ్చేటువంటి కలలాగానే ఇది కూడా ఒక పెద్ద కల. ఎంతసేపు చూస్తావు rama ఈ కలని అంటావేమో, చాలా బాగుందండి, కలలో రమణీయమైనటువంటి దృశ్యాలు కనబడుతున్నాయి, చాలా ఆనందంగా ఉంది నాకు అంటావా? ఎంత అందమైనదైనా, అది ఎంత నీకు రంజింపజేసేదైనా సరే తెల్లవారేసరికి అది అబద్ధం, అది కల. అలాగే ఈ జగత్తు కూడా దీర్ఘమైనటువంటి స్వప్నం. ఎంత అందమైన కలైనా తెల్లవారి మేల్కోక తప్పదు. ఈ దీర్ఘమైనటువంటి ఈ స్వప్నం కూడాను అలాంటిదే. కాబట్టి కనిపించేటువంటి ప్రపంచమంతా ఒక దీర్ఘ స్వప్నం అయితే మనం ఆ ప్రపంచంలోనే ఆ స్వప్నంలోనే ఉన్నాము అనుకుంటే ఈ స్వప్నంలో మళ్ళీ రాత్రి నిద్రపోతే మరొక కల అనమాట. ఇది ఇట్లా అర్థం చేసుకోవాలి దీన్ని. మనం బ్రతుకుంటున్నటువంటి ప్రపంచమే ఒక స్వప్నం, కల ఒక కల. ఈ కలలో రాత్రి మళ్ళీ ఇంకొక కల. అర్థమైందా?
<laughs> ఒక కలలో మరొక కళని చూస్తున్నాం మనము. మనం ఏమనుకుంటాం? అబ్బా రాత్రి చూసిన కల మాత్రం అబద్ధము అనుకుంటున్నాం, అంతే కదా. నిద్రపోయాను, నాకు ఆడెవడో మా స్నేహితుడెవరో చనిపోయినట్టు కల వచ్చింది, ఉదయం లేచినాక అది అబద్ధమే అని అనుకుంటున్నావు. ఉన్నది మాత్రం లోపల ఉన్నటువంటి చైతన్యమే ఉన్నది, ఆ వచ్చిన కల ఒట్టి అబద్ధమే అని పొద్దున్లేసి అనుకుంటున్నావు నువ్వు. అర్థమైందా? <laughs> ఆ స్వప్నం అబద్ధం అని అంటున్నావు నువ్వు. రాత్రి కనిన కల అబద్ధం అని అంటున్నావు. కానీ ఈ పెద్ద కళ అనుకుంటున్నామే జగత్తు, దీర్ఘమైన కళ, దీనిని అబద్ధం అనుకోవడం లేదు. ఇది మా ఎంత విచిత్రమైన విషయమో చూడు రామచంద్ర అని ప్రశ్నిస్తున్నాడు వశిష్ఠ మహర్షి. రాత్రి పొందిన కళ ఏమో కళ అంటున్నావు, ఈ ప్రపంచం ఒక పెద్ద కలయ్యా అని నేను చెప్తూ ఉంటే ఇది కళ అని నువ్వు అనుకోవడం లేదు. ఇది ఒక పెద్ద కళ, ఈ ప్రపంచమే ఒక కళ. ఈ కళలో నువ్వు మరొక కళ కంటున్నావు అంటే ఆహాహా ఇది కళ కాదు, అది మాత్రమే కళ అని అంటున్నావు నువ్వు. స్వప్నంలో నువ్వు స్వప్నాన్ని చూసి ఏమంటున్నావు? అక్కడ అధిష్టానం నా ఉంది, లోపల జీవుడు ఉన్నాడు, లోపల అధిష్టానం ఉంది, అధిష్టానం మీద ఆ స్వప్నం ఆరోపితమైంది అని అంటున్నావు. అయితే ఇక్కడ కూడా అధిష్టానం మీద ఆరోపితమైంది, ఆ పని ఇక్కడ కూడా జరిగి ఉన్నది. ఏది? ఇక్కడ కూడా అధిష్టానం పరమాత్మ ఉన్నాడు, అధిష్టానం మీద ఆరోపితమై ఉంది ప్రపంచము. ఎవరయ్యా అధిష్టానము అంటే అధిష్టానం నీవే. ఎవరండి అధిష్టానం? అధిష్టానం నీవే, నీ చైతన్యమే అధిష్టానము. నీ చైతన్యం మీదనే ఈ జగత్తు ఆరోపించబడింది. ఈ జగత్తు కంటే కూడా చైతన్యం మీదనే మూడు అవస్థలు జాగ్రత్త మొదట ఆరోపించబడుతుంది. జాగ్రత్త స్థితి చైతన్యం మీద జాగ్రత్త ఆరోపించబడి ఉన్నది. ఆ జాగ్రత్త మీద మళ్ళీ స్వప్నము ఆరోపితమవుతుంది. స్వప్నం మీద సుషుప్తి ఆరోపితమవుతుంది. చూడండి, అధిష్టానం ఉంది చైతన్యం, చైతన్యం మీద జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు ఆరోపితాలు. అర్థమైందా? ఆ జాగ్రత్త వ్యవస్థ ఏంటి? అధిష్టానం మీద స్థూల ప్రపంచం, జాగ్రత్తలో స్థూల ప్రపంచం, స్థూల ప్రపంచంలో ఉన్న ఎవరు? విశ్వడు అంటాం. స్థూల ప్రపంచ అభిమాన దేవతని విశ్వడు అంటాం. స్థూల ప్రపంచము, దాంట్లో ఉన్న విశ్వడు. అర్థమైందా? స్వప్నంలోకి వెళ్ళావు, ఆ స్వప్న ప్రపంచము, దానిలో ఉన్న తైజసుడు. కారణ ప్రపంచంలో సుషుప్తిలోకి వెళ్ళావు, కారణ ప్రపంచము, దానిలో ఉన్న ప్రాజ్ఞుడు. ఈ మూడు కూడాను నీ అధిష్టానమైనటువంటి నీ చైతన్యం మీదనే ఆరోపితాలై ఉన్నాయి. జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి మూడు కూడాను ఆరోపితాలై ఉన్నాయి.
అయితే వీటన్నిటికీ అధిష్టానంగా ఎవరున్నారు అంటే ఒకటే ఒకటి ఉంది. అదేదంటే నీ చైతన్యము. అది ఎలాంటిదంటే సర్వగతము, అన్నింటా ఉంది. ఇది సర్వగతము, అన్నింటినీ మోస్తుంది. అది శాంతము, కదలదు, మెదలదు, పరమార్థ ఘనము. అంటే పరమార్థం ఘనం అంటే ఏంది? ఏకరూపమైందనమాట. ఇనుప ఘనం అంటే ఏంటి? దాంట్లో వేరే ఏదీ లేకుండా కేవలం ఇనుప కణాలే ఉంటే దాని ఘనం అంటాం. పరమార్థ ఘనమైనది ఆ యొక్క చైతన్య స్వరూపము rama అంటూ ఆ చైతన్యం యొక్క స్వరూపాన్ని ఈ 6వ దిన ప్రారంభంలో రామునికి వివరిస్తూ ముగిస్తున్నారు వశిష్ఠ మహర్షి. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం sriram.